మూవీ నేమ్ వచ్చేసి Kannappa. 3 hours 15 minutes run టైంతో థియేటర్లో రిలీజ్ అయింది. ఇంకా నాకు మూవీ ఎలా అనిపించిందంటే యావరేజ్ అనిపించింది. Just okayish film. నేను ఇంతవరకు కన్నప్పకు సంబంధించి ప్రీవియస్ మూవీస్ చూడలేదు, ఎక్కడా పెద్దగా చదవలేదు. జస్ట్ డైరెక్ట్గా చూసి ఎలా అనిపించింది అనేది మూవీ రివ్యూ ఇస్తున్నాను. ఇంకా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా అంటే డెఫినెట్లీ చూడొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా స్టోరీ లైన్కి వస్తే యాజ్ యూజువల్ మన హిస్టరీలో చదువుకున్నది ఒక నాస్తికుడు శివభక్తుడిగా ఎలా మారాడు అనేది స్టోరీ. ఇంకా మూవీ ఇన్డెప్త్గా ఎలా అనిపించిందంటే ట్రైలర్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యి మూవీకి వెళ్ళాను. బట్ ఓవరాల్ మూవీ అయితే కొంచెం డిసప్పాయింట్ చేసిందనే చెప్పాలి. అలా అని కంప్లీట్ బ్యాడ్ కాదు, కొన్ని మంచి సీన్స్ కూడా ఉన్నాయి. Like Prabhas presence, Mohan Lal scenes, second హాఫ్లో కొన్ని సీన్స్ బాగానే ఉన్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, అవి పాజిటివ్ నెగిటివ్స్లో మాట్లాడుకుందాం. ఇంకా ఫస్ట్ హాఫ్లో ఎలా అనిపించిందంటే చాలా ల్యాక్ చేశారు, చాలా బోరింగ్ అనిపించింది. ఫ్రాంక్గా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్లోనే చాలామంది థియేటర్ నుండి బయటకు వెళ్ళిపోయారు. పెద్దగా ఇంప్రెస్ చేసే సీన్స్ ఏమీ లేవు. ఫస్ట్ హాఫ్లో స్టార్టింగ్ 10 minutes బాగుంది తప్ప మిగతా అంతా బోర్. బట్ మనకు మంచి కాన్ఫ్లిక్ట్తో ఇంటర్వ్యూలు అయితే ఇచ్చారు. ఇంకా సెకండ్ హాఫ్కి వస్తే ఈ మూవీకి major plus point second half. అసలు ఎటుపోతుంది అనుకునే మూవీకి రైట్ ట్రాక్ ఇచ్చింది. నిజంగా ప్రాణం పోసింది సెకండ్ హాఫే. ఇంకా మనం పాజిటివ్స్ గురించి మాట్లాడుకుంటే బిగ్గెస్ట్ పాజిటివ్ ప్రభాస్. అసలు మూవీ అప్పటి వరకు బోర్ కొడుతూ ఎటుపోతుందిరా బాబు అనుకున్న దానికి ప్రభాస్ వచ్చి రూట్ క్లియర్ చేశారు. లిటరల్లీ ప్రభాస్ లేకుండా చూస్తే మనకు మూవీ ఏం అనిపించదు, అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. థియేటర్ ఫుల్ అవ్వడం కారణం కూడా మెయిన్ ప్రభాస్. చాలామంది ప్రభాస్ సీన్స్ అయిపోయిన వెంటనే థియేటర్ నుండి వాకౌట్ చేశారు. సేవియర్ అనే చెప్పాలి. Next plus point Mohan Lal and Sarath Kumar మంచి క్యారెక్టర్స్తో సీన్స్ పడ్డాయి. Another plus point Mohan Babu as usual అహంకారంతో ఉన్న క్యారెక్టర్ని ఎరగదీశాడు. Next plus point New Zealand locations చాలా బాగున్నాయి. స్క్రీన్ మీద చూస్తుంటే చాలా ఫ్రెష్ ఫీలింగ్ వచ్చింది. And most important hero Manchu Vishnu క్యారెక్టర్కి తగ్గట్టు పర్ఫెక్ట్ బాడీ బిల్డ్ చేశాడు. మంచు విష్ణుకి ఉన్న ప్లస్ పాయింట్ అమాయకం అండ్ ఎమోషనల్ సీన్స్ చాలా బాగా చేస్తాడు. అది ఈ మూవీలో ఇంకా బెటర్గా చేశాడు. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగానే వర్కౌట్ అయ్యింది. ఇంకా సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. ఇంకా నెగిటివ్స్కి వస్తే ఎందుకో ఈ మూవీలో ఎక్కువ నెగిటివ్సే ఉన్నాయనిపిస్తుంది. మూవీకి మెయిన్ కోర్ పాయింట్ అయిన ఎమోషన్ పెద్దగా వర్కౌట్ అయినట్టు అనిపించలేదు. నెక్స్ట్ నెగిటివ్ పాయింట్ CGI చాలా చోట్ల తేలిపోయినట్లు అనిపించింది. అనదర్ నెగిటివ్ పాయింట్ సాంగ్స్. శివుడి దగ్గర సాంగ్స్ తప్పితే మిగతావి పెద్దగా ఇంప్రెస్ చేయలేదు. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ శివభక్తుడిగా మారిపోవడం. ఆ ట్రాన్స్ఫర్మేషనే ఎందుకో ఇంప్రెసివ్ అనిపించలేదు. చాలా let down అనిపించింది మూవీకి. అనదర్ బిగ్గెస్ట్ మైనస్ ఫైట్స్ చాలా ఆర్డినరీగా ఉన్నాయి. పర్ఫెక్ట్గా ట్రైనింగ్ కూడా తీసుకోకుండా వచ్చి డైరెక్ట్గా చేస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది.
ఎనదర్ పాయింట్ వచ్చేసి కాస్టింగ్. కాస్టింగ్ అయితే పెద్దగా తీసుకున్నారు కానీ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు చాలా తక్కువ ఉన్నారనిపించింది. Next minus point dialogues. చాలా చోట్ల చాలా డైలాగ్స్ డెప్త్ లేదు అనిపించింది, చాలా ఆర్డినరీగా ఉన్నాయి. Next minus point dubbing. Kids dubbing కానీ శరత్ కుమార్ వాయిస్ కానీ అస్సలు బాగాలేదు. తెలుగు రాని వాళ్ళు డబ్బింగ్ చెప్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది. ఇంకా ఓవరాల్గా మూవీ అయితే ఒకసారి చూడొచ్చు. నా రేటింగ్ వచ్చేసి 2.5. Thanks for watching.